అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, తాంత్రిక ప్రపంచానికి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఎవరైతే అఘోరి తత్వ దీక్ష యాభై రోజుల దీక్ష చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి నియమాలు చెప్తున్నాను, సావధానంగా వినండి. ఒక్కొక్కటిగా రాసుకున్నా పర్వాలేదు. ముందుగా వస్త్రాలు నల్లటి వస్త్రాలే ఉండాలి, పైన ఎర్రటి కండువ ఉండాలి. ఇప్పుడు నేను కనిపిస్తున్నాను కదా, అట్లా ఎర్రటి కండువ ఉండాలి. తర్వాత సాధనా సమయంలో మీ ఖర్చులు మీవే ఉంటాయి, మాకు ఎలాంటి ఫీజులు ఉండవు, కానీ మీ ఖర్చులు మీవే ఉంటాయి గనక వాటికి తగ్గట్టుగా మీరు ఆర్థిక భద్రత ఇంట్లో కూడా సమకూర్చి మీరు కూడా తీసుకోవడానికి మీ గురువు కూడా కొంతవరకు ధనం అనేది మీ దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. మూడవది, మీరు ఎక్కడ కూడా మంత్రాలు తీసుకున్నా కానీ విధి విధానాలు తీసుకున్నా కానీ కూడా మీకు ఇందులో అనుమతి ఇవ్వరు. ఇది పూర్తిగా మీరు పాలలాగా స్వచ్ఛంగా ఉన్నప్పుడు మాత్రం మీకు మంత్ర అనుభవాలు, అఘోరి తత్వ దీక్ష, ఆ అఘోరి తత్వం మీకు అర్థమవుతుంది. ఆ మంత్రాది దేవతతోటి మీకు బంధం ఏర్పడుతుంది. కనుక మీరు ఇంకెక్కడైనా సరే మంత్రాలు తీసుకున్నా కానీ ఆ మంత్రాలు, విధి విధానాలు, ఆ గురువు, ఆ గురు పరంపర పూర్తిగా శాస్త్రోక్తంగా వదిలివేసినప్పుడు మాత్రమే మీకు అనుమతి ఉంటుంది. ఇది పూజలు చేసుకున్న వారికి వర్తించదు. గురు పరంపర అని చెప్పేసి అని ఉండి మేము చేస్తున్నాము అని చెప్పేసి అంటే మీరు నా దగ్గరికే రారు. నిజమైన గురువు లేకుండా మంత్రాలు ఇస్తే ఆ మంత్రాలు సిద్ధించవు, ఆ మంత్ర మైల ఉంటుంది కనుక మీకు ఈ అనుభవాలు రావు. ఎటు కాకుండా రెండు రకాలుగా భ్రష్టులు అవుతారు కనుక ఈ నియమం ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. యాభై రోజుల దీక్ష కాలం మాతో పాటే ఉండవలసి ఉంటుంది. మీకు అసలు గురుతత్వం అంటే ఏంది, మంత్రశాస్త్రం అంటే ఏంది అనేది పూర్తిగా మీకు వివరించే ప్రయత్నం ఈ యాభై రోజుల్లో మీకు నేర్పడం జరుగుతుంది. మంత్రసిద్ధి పొందేంత వరకు అఘోరాలుగా మీరు ఎక్కడా ప్రకటితం అవ్వకూడదు, ఎవరిని భయపడించకూడదు, జనాల దగ్గర ఎప్పుడు కూడా ఏది ఆశించకూడదు. నువ్వు మంత్రసిద్ధి పొందిన తర్వాత సనాతన ధర్మానికి సేవ చేస్తూ నిన్ను నువ్వు కూడా పోషించుకోవచ్చు, అది వేరే విషయం. కానీ మంత్రసిద్ధి పొందేంత వరకు ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని భయపడించకూడదు, ఎవరి దగ్గర కూడా ఏది కూడా ఆశించకూడదు. ఎప్పుడు కూడా ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. ధర్మ రక్షణ కోసం మాత్రమే మీకు మేము ఇది నేర్పిస్తున్నాము. సనాతన ధర్మానికి సేవ చేయడానికి మిమ్మల్ని ఒక శక్తివంతమైన సాధకులుగా నిలబెట్టడమే దీని ప్రధానమైన లక్ష్యం. ధర్మరక్షణ చేయాలి మీరు, కానీ జనాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపట్టించకూడదు. మీ రోజువారీ క్రియలు మీరు చేస్తూ ఉండి రాత్రి వేళలో మాత్రమే సాధన చేయాల్సి ఉంటుంది. ఇది గనక ఆ టైంలో మీరు మాత్రమే మీరు అఘోరి తత్వంగా ప్రకటితం అవ్వాలి. సాధారణమైన జీవితం గడుపుతూ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు షో కావద్దు. జనాలకు మీరు ఏంది కూడా చూపించుకోవద్దు. మీరు మంత్రసిద్ధి పొందేంత వరకు నేను అఘోరిని అని ప్రకటించుకోవడానికి అనుమతి లేదు. ప్రధానమైన నియమము, తప్పకుండా పెళ్లి కాకపోతే తల్లిదండ్రుల అనుమతి, పెళ్లి అయ్యింది అని చెప్పేసి అంటే భార్య అనుమతి ఉండాలి మిత్రులారా. ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. నేను కాశీలో సాధన చేసేటప్పుడు నాకు ఇది పూర్తిగా అనుభవం అయింది. మంత్రాది దేవత ఇంటికాడ మనము పూర్తిగా చెప్పకపోతే మనకు దర్శనం ఇవ్వదు. నేను కేవలము సాధన చేసినప్పుడు నేను మూడు నెలల్లో వస్తాను అని చెప్పేసి అని ఐదున్నర నెలలు, ఒక రెండున్నర నెలలు నేను ఎక్కువ టైం తీసుకున్నందుకే నాకు మంత్రాది దేవత దర్శనం ఇవ్వలేదు. తర్వాత నేను మళ్ళీ ఇంటి దగ్గర ఉన్నవి నేను మాట్లాడి చేసిన తర్వాత అదే మంత్రాన్ని నేను వేరే ప్రాంతాల దగ్గర తీసుకొని చేసిన తర్వాత నాకు మంత్ర అనుభవాలు వచ్చినాయి. మీకు నేను మరీ మరీ చెప్తున్నాను, సత్య ప్రకాశమే భగవంతుడు, ఆ భగవంతుడే మంత్ర స్వరూపం గనక మీరు సత్యాన్ని పట్టుకోవాలి. తప్పకుండా ఇంటికాడ ఇది చెప్పే రావాలి, అనుమతి తీసుకొనే రావాలి. అప్పుడు మాత్రమే మీ దగ్గర సత్యం అనేది ఉంటుంది. సత్యం ఒక రూపమే భగవంతుడు అని మాత్రం గుర్తుపెట్టుకోండి. సాధన చెయ్యాలి అనుకున్న వాళ్ళు ప్రస్తుతం వాళ్ళు ఎలా ఉన్నారో అలా ఒక ఫోటో, తర్వాత వాళ్ళ కులగోత్రాలు, పుట్టిన తేదీ, సమయము, వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు, కులగోత్రాలతో సహా అన్ని కూడా సొంతంగా నాకు పర్సనల్గా ఫార్వర్డ్ చేసినా సరే నేను కింద మన తాంత్రిక పాఠశాలది అఘోరి తత్వ దీక్షలది వాట్సాప్ గ్రూప్ కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందులో అయినా సరే కానీ పర్సనల్ అయినా కానీ నాకు మీరు డీటెయిల్స్ మీరు పంపాల్సి ఉంటుంది. ఇది ప్రధానంగా అఘోరి తత్వ దీక్షల్లో కాపాలిక సాంప్రదాయానికి సంబంధించినది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది కాపాలిక సాంప్రదాయం. ఎన్ని ఉన్నాయి? చాలా ఉన్నాయి, వందకు పైన కూటములు ఉన్నాయి. ఇది కాపాలిక కూటమి అని చెప్పేసి అని మాత్రం గుర్తుపెట్టుకోండి. అఘోరి తత్వంలో కాపాలిక కూటమిలో మీరు ఉంటారు. పూర్తి డీటెయిల్స్ పంపించి ఫస్ట్గా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఈ అఘోరి తత్వ దీక్షలకు అనుమతి ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. మరిన్ని విషయాలు ఏమైనా డౌట్లు ఉంటే నన్ను పర్సనల్గా నాకు వాట్సాప్ చేయండి. మీ ఎట్లాంటి డౌట్లు ఉన్నా కానీ నేను మీకు క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. Om నమ శివాయ. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.